జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో గంజాయి సేవిస్తూ విక్రయిస్తున్న ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసిన ఘటన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం ఉప్పరంగూడ శివారులో చోటు చేసుకుంది. చేర్యాల సీఐ ఎల్ శ్రీను తెలిపిన వివరాల ప్రకారం, జిల్లా టాస్క్ ఫోర్స్ మండల పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు మద్దూరు మండల ఉప్పరంగూడ శివారులో ముగ్గురు యువకులు గంజాయిని సేవిస్తూ విక్రయిస్తుండగా వారిని పట్టుకుని వారి వద్ద నుంచి 123 గ్రాముల గంజాయి, రెండు సెల్ ఫోన్లు, ఒక బైక్ ను స్వాధీనం చేసుకుని ఉన్నాము. పండ్ల ప్రణయ్ కుమార్, గడ్డం పువన్, మహమ్మద్ సోహైల్ అనే ముగ్గురు యువకులను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించినట్లు సిఐ ఎల్ శ్రీను తెలిపారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ గ్రామాల్లో పిల్లలపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టాలని, అలాగే గ్రామాల్లో గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారం తెలిసినా పోలీసులకు తెలియజేయాలని వారు తెలిపారు.
వస్తాయనే ఆశతోటి హైదరాబాద్ నుంచి వాళ్ళు గంజాయి చిన్న చిన్న ప్యాకెట్లను తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువతకు గంజాయి అలవాటు చేస్తూ అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఉప్పరంగూడ సమీపంలో వల్లంపట్ల గ్రామానికి చెందిన సోహెల్ అనే అతనికి అమ్ముతున్న క్రమంలో వచ్చిన సమాచారం మేరకు ఈ ముగ్గురిని ప్రణయ్ కుమార్, భువన్, సోహెల్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. వారి నేర అంగీకారం మేరకు వారి దగ్గర నుంచి ఒక 100 గ్రాముల ఎండు గాంజా, తర్వాత రెండు సెల్ ఫోన్లు, ఒక మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకొని వారిపై కేసు నమోదు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మిగతా ఇంకా కొంతమంది దీంట్లో తాగడానికి అలవాటు పడ్డట్టు ఉన్నట్టుగా సమాచారం ఉంది. వాళ్ళందరినీ కూడా త్వరలోనే వాళ్ళ అదుపులో తీసుకుని వారిపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ప్రజలందరూ, ముఖ్యంగా యువత తల్లిదండ్రులు మీ పిల్లలు ఎటు తిరుగుతున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఏముంది, వాళ్ళ ఆరోగ్యం ఎట్లుంది పరిశీలించి గమనిస్తూ ఉండి వాళ్ళు ఏమన్నా తేడా అనిపిస్తే వెంటనే పోలీసు వారికి తెలియజేసి, ముఖ్యంగా వాళ్ళు గంజాయి బారిన పడకుండా వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉండి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండేందుకు వాళ్ళు కృషి చేయాల్సిందిగా కోరుచు, గ్రామాలలోకి ఎవరైనా ఇట్లనే వచ్చి యువతకు గంజాయి అలవాటు చేయటం, అమ్మటానికి ప్రయత్నం చేసిన వాళ్ళ గురించి సమాచారం ఏమైనా ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియజేసి మద్దూరు ప్రాంతాన్ని గంజాయి రహిత ప్రాంతంగా చేసే క్రమంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.